ఓకే అండి, ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం.
ఇది ఫస్ట్ నేను తినేది.
ఫస్ట్ టైం అంట మా అత్త.
ఇప్పుడు అదే చెప్పబోతున్నా మా అమ్మ పెట్టినాక.
రైస్ వేసుకొని. ఓకే అండి, మన ఫిష్ బిర్యానీ చేసుకోవడానికి అయితే క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు అయితే ఒక గిన్నెలో తీసుకొని ఫిష్కి అంతా మసాలా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. కొన్ని పీసెస్ చేప బాగా పెద్దగా ఉందనేసి అడ్డంగా కూడా కట్ చేశారు. యాక్చువల్గా అయితే ఇలా అయితే బాగుంటుంది షేప్ చూడడానికి. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి వేయాలో మిక్స్ చేద్దాం. చాలా సింపుల్ ఫిష్ బిర్యానీ. ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే గ్రేవీలో కూడా ఉప్పు వేసాం, కాకపోతే ఈ ఫిష్కి సరిపడా ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కారం, కొంచెం సేమ్ టు సేమ్ మనకి ప్రాసెస్ అయితే ఎగ్ బిర్యానీ లానే ఉంటుంది, కాకపోతే ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అంటే ఒక స్పూన్ అంతా సరిపోయిద్ది, ఎక్కువగా పిండి అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. గ్రేవీలో కూడా వేస్తాం, కాకపోతే కొంచెం దీంట్లో కూడా వేసుకోవాలి కదా స్మెల్ రాకుండా. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి ఇవన్నీ మనం గ్రేవీలో యాడ్ చేసుకుంటాం, దీనికి ఏం అవసరం లేదు. ముక్క చప్పగా ఉండకుండా ఉండడం కోసం అన్నమాట.
తినకముందే నోరు లపలపలాడుతుంది.
ఊరుతుంది, చప్పగా ఉండకుండా ఉండడం కోసం, అంతేనా? టేస్టీగా ఉంటుంది ఇలా ఉంటే మసాలా పట్టి. ఇంకా మెయిన్ ఏంటంటే మనం ఎంతసేపు రెస్ట్ ఇస్తే అంత బాగుంటుంది మసాలా కలిపి. బయట పెడితే కొంచెం చేప పాడైపోయిద్ది అంటారు, అందుకనేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని,
ఆల్రెడీ చేపలు చాలాసేపు నుంచి రెస్ట్ తీసుకుంటున్నాయి ఇక్కడ. నువ్వు
అందుకే ఇంకెక్కువ రెస్ట్ ఇస్తే ఫ్రెష్గా పట్టింది అయితే పర్లేదు, 1 అవర్ ఉంటుంది బయట. కాకపోతే ఇది ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎక్కడెక్కడనో ఉంటుంది కాబట్టి.
లేదు లేదు, ఇక్కడే వాళ్ళకి రోజు రోజు వస్తాయి ఇక్కడ వైరా నుంచే. చెరువులో చెరువు చేపలే ఇవి మనకి.
మేము కూడా స్టార్టింగ్లో అట్లనే అనుకున్నాం, ఒక దగ్గర అమ్ముతుంటే, కాకపోతే అవి గ్యాస్ చేపలని ఒక 1 ఇయర్ తిన్న తర్వాత తెలిసిందనమాట.
లేదు లేదు, ఈ గ్యాస్ కాదులే, అవి అక్కడ.
ఓకే, ఇలా అయితే మ్యారినేట్ చేశాను. దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతా ఒక హాఫ్ అన్ అవర్. ఓకే అండి, ఫిష్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా, మూత తీసాను ఇప్పుడే.
ఇది పాతది నాన్ స్టిక్, నా దగ్గర దోశ ప్యాన్ ఉంటే ఇది కొంచెం ఖరాబ్ అయింది. దీనిపైన ఫ్రై చేసుకోవాలి. క్లీన్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేశాను. వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా ఫిష్ అయితే ఫ్రై చేసుకోవాలి. బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టాను. దీంట్లో అయితే నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. 4.5-5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. దీంట్లో లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క వేసుకోవాలి. సేమ్ మనం చికెన్ బిర్యానీకైనా మటన్ బిర్యానీకైనా ఎలా రైస్ ప్రిపేర్ చేసుకుంటామో అలాగే సేమ్ దీంట్లో కూడా ఉప్పు వేసుకొని మసాలాలు వేసుకొని 70% అయితే రైస్ ఉడికించుకోవాలి. 4 స్పూన్స్ సాల్ట్. ఇప్పుడు బాగా రైస్ అయితే ఉడికించేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కూడా హీట్ అయిపోయింది. దీంట్లో కూడా నేను ఆయిల్ వేస్తాను. డీప్ ఫ్రై కాదు కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ పెద్ద గిన్నెలోనేమో ఈ స్టవ్ ఆన్ చేశాను. దాంట్లో కూడా మేము బోర్ వాటర్ అనమాట యూజ్ చేసేది. ఇక్కడికి వచ్చిన తర్వాత గిన్నెలు కొంచెం ఇలా అయ్యాయి బోర్ వాటర్కి. ఎంత క్లీన్ చేసినా అలాగే ఉంటుందన్నమాట. ఆయిల్ అయితే హీట్ అయింది. ఫిష్ తీసుకొని ప్యాన్ కొంచెం అటు డౌన్ అటు ఇటు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి ఆయిల్ అంతా కూడా. డీప్ ఫ్రై కావాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు. మనకి సేమ్ కొంచెం కర్రీలో దాంట్లో ఎలా తింటామో రైస్లో పులుసులోకి అలాగే ఉంచుతాను. రెండు వైపులా మంచిగా కుక్ అవ్వాలి. ఫిష్ తినడానికి కొంచెం మనకి లోపల వరకు ఉడికితే సరిపోతుంది. ఫిష్ అయితే ఫ్రై అవుతున్నాయి. నెక్స్ట్ రైస్ కూడా కొంచెం వాటర్ అయితే హీట్ అయ్యాయి. నేను ఈ గిన్నెలో ఇప్పుడు బిర్యానీ చేసే గిన్నెలో ఆయిల్ వేసేసాను ఒక 4 స్పూన్స్. దీంట్లో మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీ తక్కువగానే చేస్తున్నాను, అందుకే కొంచెం తక్కువ తక్కువగా యాడ్ చేశాను మసాలాలు అయితే. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టొమాటోస్ కూడా అన్నీ యాడ్ చేసుకుందాం ఒకసారి. ఎందుకంటే ఇది కొంచెం మనకి చెప్పాను కదా ఎగ్ బిర్యానీ లానే ఉంటుందని.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ ఇవన్నీ బాగా ఉడికిపోవాలండి, ఫ్రై అవ్వాలి. టమాటోస్ బాగా మెత్తబడాలన్నమాట, అంటే మనకి ఎలా అంటే గ్రేవీ లాగా వచ్చేయాలి. ఓకే అండి, ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా మీకు ఎక్కువ క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవచ్చు. ఇవైతే జస్ట్ ఇట్లా మనకి తినడానికైతే ఈజీగా వచ్చేస్తుంది. లోపల వరకు కుక్ అయిపోయింది. నేను కొంచెం తీసి చూశాను, ఈ పీస్ అయితే మంచిగా కుక్ అయింది. ఒక్క 2 మినిట్స్లో ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, పీసెస్ పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ కూడా మనం కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అవుతుంది, ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటో ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి. ఇంకా దీంట్లో వేయాల్సిన మసాలాలన్నీ కూడా 1 by 1 వేసేసుకుందాం. టమాటాలు అయితే మగ్గాయి కదా, దీంట్లో ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. ఆల్రెడీ ఫిష్లో కూడా ఇందాక కొంచెం వేసాము, దీంట్లో కూడా కొంచెం వేసుకోవాలి గ్రేవీలో కూడా. అలాగే కారం, మిర్చి వేసాము, అలాగే దీంట్లో లవంగాలు ఇలాచి కూడా వేసాం కాబట్టి కొంచెం మసాలాలు తగ్గించే వేసాను కదా, మరి ఎక్కువ స్పైసీగా ఉంటుంది. అందుకే 1.5 అయితే స్పూన్ కారం వేసాను. టేస్ట్ సరిపడా సాల్ట్. ఆల్రెడీ రైస్లో 4 స్పూన్స్ వేసాను. గ్రేవీకి అయితే 2 స్పూన్స్ సరిపోయింది, ఆల్రెడీ ఫిష్లో ఉంది కాబట్టి. మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో అయితే కొంచెం 1 స్పూన్ పచ్చి ధనియాల పొడి, అలాగే 1 స్పూను వేయించిన ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా మీ ఇష్టం. నేనైతే కొత్తిమీర ఒకటే వేస్తున్నాను.
పుదీనా ఉంది మన ఇంట్లో.
ఉంది కానీ ఫిష్కి అంత మటన్కి చికెన్కి సూట్ అయ్యింది కానీ దీనికి సూట్ అవ్వదు, అంటే ఫ్లేవర్ కొంచెం బాగోదని వేసాను. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కోసం ఒక కప్పు అయితే పెరుగు, అలాగే కొంచెం నిమ్మరసం. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. రైస్ అయితే ఉడికిందండి. చెప్పాను కదా 70-80% ఉడికించేసుకోవాలి. తర్వాత జలిగిన్నెలో తీసుకుందాం. ఫిష్ కూడా ఫ్రై అయిపోయింది, గ్రేవీ కూడా అయిపోయింది. చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది.
కొంచెం ఆయిల్ అయినా సరిపోద్ది అనమాట మనకి. ఎక్కువ మామూలు మటన్ చికెన్ బిర్యానీ కంటే కూడా ఫిష్కి తక్కువ ఆయిల్తోనే చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ కొన్ని పీసెస్ అయితే ఒక లేయర్ లాగా వేసుకుందాం. రైస్ వేసుకొని కొంచెం రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గ్రేవీ ఉంది, పీసెస్ ఉన్నాయి. కొంచెం గంజి కూడా మనకి రైస్లో ఉన్నది కూడా గుంజుకోవాలి. కొంచెం పలుకు కూడా ఉంది, పలుకు కూడా కొంచెం గుంజుకోవాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రా ఉన్న గ్రేవీ కూడా దీనిపైన యాడ్ చేసుకోవాలి. ఫిష్ కాబట్టి ముక్కలు చెదిరిపోకుండా ఇలా సపరేట్గా ఫ్రైడ్ ఆనియన్స్ అవసరం లేదు.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అవసరం లేదు.
ఇప్పుడు ఎక్స్ట్రా మిగిలిన పీసెస్ కూడా దీనిపైన పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేస్తే కనుక డైరెక్ట్ గ్రేవీలోనే వేసుకోవచ్చు. దీనిపైన ఉన్న ఆయిల్, గ్రేవీ, ఫిష్ స్కిన్ మొత్తం అంటుకొని ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది టేస్ట్. అది కూడా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. కావాలంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకోవచ్చు. ఫ్రైడ్ ఆనియన్స్ కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా మన టేస్ట్ని బట్టి. సింపుల్గా చేసుకోవాలంటే మాత్రం ఇలా చేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది మేము థర్డ్ టైం, అంటే ఎక్కువ చేయము, తక్కువ. హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసాము ఫిష్ బిర్యానీ. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో 2 సార్లు చేసాము, ఇది థర్డ్ టైం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి స్టవ్ సిమ్లో ఒక 5 మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసుకొని చూసుకోవడం. ఒకవేళ టైం తెలియకపోతే మనం మధ్య మధ్యలో రైస్ కుక్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి, అంతే. ఓకే అండి, ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం.
ఇది ఫస్ట్ నేను తినేది.
ఇప్పుడు అదే చెప్పబోతున్నాం అమ్మ పెట్టినాక.
ఫస్ట్ టైం అంట మా అత్త.
చికెన్ బిర్యానీ చాలా రోజులు తిన్నారు, ఇంకా ఫిష్ బిర్యానీ.
చేపల బిర్యానీ సోన్ కూడా చూడలే చేపల బిర్యానీ. నువ్వు తిన్నావా చేపల బిర్యానీ ఎప్పుడన్నా? అదే 60 ఏళ్ళు వచ్చినా మనం తినలే. 60 ఏళ్ళు వచ్చినాయి.
6 ఏళ్ళకే బాబు తింటాడు.
బాబు తింటాడు.
దీవెన్ బాబు.
నీకు 60 ఏళ్ళ పైకి వచ్చినా చేపలు బిర్యానీ తినలే మనం. ఫస్ట్ టైం మేము చేపల బిర్యానీ తినటం. మేము పుట్టిన కాంచి చేపల కూర తిన్నాం కానీ, ఫ్రై తిన్నాం, కూర తిన్నాం, పులుసు
పులుసు,
సూపర్ ఉంది.
తిన్నాం కానీ బిర్యానీ అంటే ఈరోజే చేపల బిర్యానీ తినటం. మస్తుంది, బాగుంది. 60 ఏళ్ళకి మేము తింటున్నాము. 6 ఏళ్ళకి దేవుని బాబు తిన్నాడు బిర్యానీ.
దీవెన్ బాబు అన్ని బిర్యానీలు తిన్నాడు. ప్రాన్స్,
ప్రాన్స్, రొయ్యలు.
పీతలు.
పీతలు కూడా తిన్నాడు. తిన్నాడు.
పీతలు తిన్నాడా?
తిన్నాడు.
తిన్నాడు.
తిన్నాడా?
చికెన్ తిన్నాడు, మటన్ తిన్నాడు, ప్రాన్స్ బిర్యానీ తిన్నాడు, చేపల బిర్యానీ తిన్నాడు,
అన్ని బిర్యానీ తిన్నాడు.
veg బిర్యానీ తిన్నాడు. ఓకే, బాగుందంటండి మొత్తానికి అయితే. Thank you, thank you so much for watching. Bye.